అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మూల రవికుమార్ గారు రచించిన వాయసగండం. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళటానికి 10 నిమిషాలు టైం ఉందని పేపర్ తిరిగేస్తూ ఉంటే నా సహోద్యోగి ఫోన్ చేసి ఒకసారి లోకల్ న్యూస్ చూడు, 10 నిమిషాలే అన్నాడు. టీవీ పెట్టి చూస్తే పక్క వీధిలో ఒక ఇంటిలో ఏదో వింత జరుగుతోందని చెప్తున్నారు. ఆ 10 నిమిషాల్లో టీవీలో ఒక ఇంటిని చూపెడుతూ పదే పదే చెప్పిన సారాంశం ఏంటంటే, ఆ ఇంట్లో పెరటి గుమ్మం వైపు తెరిచి ఉన్న కిటికీలోంచి పదే పదే కాకులు లోపలికి వెళ్ళి వస్తున్నాయంట. పక్కింటి వాళ్ళు 2 రోజులు గమనించి మరొకరికి వాళ్ళు ఇంకొకరికి చూపెడితే చివరగా ఈ ఛానల్ కెమెరామెన్ కూడా దాని వీడియో తీశారు. ఆ ఇల్లు గత 2 నెలలుగా ఖాళీగా ఉంటూ ఈ మధ్యనే ఒక ఆయన అందులో దిగి అడ్వాన్స్ ఇచ్చి తన తాళం తీసుకుని వెళ్ళాడంట. సామాన్లు తేవటానికి ఒక వారం పడుతుందంట. యజమాని కూడా వేరే ఊర్లోనే ఉంటాడంట. ఇంట్లోకి కాకులు వెళ్ళటం అందరికీ వింతగా అనిపించింది. ఛానల్ వాళ్ళు ఊరుకోకుండా పండితులను అడిగారు. ఆయా సిద్ధాంతులు చెప్పే సమాధానాలు కూడా మళ్ళీ మళ్ళీ తమ ఛానల్లో చూపెడుతూ టౌన్ అంతటినీ చైతన్యపరిచే కార్యక్రమం పెట్టుకున్నారు. ఒక ఆయన అన్నాడు, కాకి శనీశ్వరుడు వాహనం. అది ఒక ఇంట్లో స్థావరం ఏర్పరచుకున్నది అంటే ఆ ఇంటికి ఏలినాటి శని పెట్టే సూచనలున్నాయి. రెండు నెలలుగా ఖాళీగా ఉన్న ఇంట్లోకి వెళ్ళని కాకులు ఒక ఆయన దిగాక వస్తున్నాయంటే ఆ దిగని వారి జాతకంలో లోపం ఉండొచ్చు. ఆయన జాతకంలో ఉన్న శని ఈ కాకుల ద్వారా ఈ ఇంటికి పడితే ఆయన ఖాళీ చేశాక కూడా 7 ఏళ్ల వరకు ఆ ఇంట్లోకి ఎవరొచ్చినా వాళ్ళని శని పట్టుకునే అవకాశం ఉంది. అందుకని ఆ ఇంటి యజమాని అద్దె ఒప్పందం రద్దు చేసుకుని వెంటనే శాంతి చేయించుకోవడం శ్రేయస్కరం. తర్వాత రోజు వాస్తు పండితులు రంగప్రవేశం చేశారు. ఆ కిటికీ దక్షిణ దిక్కున ఉంది. దక్షిణ దిక్పాలకుడు యముడు కనుక ఈ కాకులు మోసుకొచ్చే ఏలినాటి శనితో పాటు యమగండం, ఆయు క్షీణం కూడా ఉండొచ్చు. మూడో ఆయన ఇంకో భాష్యం చెప్పాడు. కాకి పితృదేవతల ప్రతిరూపం. అందుకే మనం పితృదేవతలకు పెట్టాల్సిన ఆహారాన్ని వాయస్ పిండాల రూపంలో పెడతాం. ఈ ఇంట్లో అద్దెకు దిగిన వ్యక్తి బహుశా పితృదేవతల రుణం తీర్చుకోకపోవటం వల్లే అసలు తృప్తి చెందిన పితృదేవతలు కాకులను ఆవహించి వస్తున్నాయి. తప్పు ఎవరి వల్ల జరిగినా ఈ ఇంటి యజమానికే నష్టం. కనుక వెంటనే ఆ ఇంట్లో పెద్దలకు శ్రాద్ధకర్మలు నిర్వర్తించి వాయస పిండాలు పెట్టాలి. లేకపోతే వంశం నష్టం. ఈ లోపల టీవీ ఛానళ్ల వాళ్ళు హేతువాదులని, నాస్తికులని కూడా రంగప్రవేశం చేయించేశారు. కాకులు ఆ ఇంట్లోకి వెళ్ళడానికి శాస్త్రీయ కారణాలు ఉంటాయి తప్ప ఇవేమీ కాదు. ఇంటికి కొత్తగా అడ్వాన్స్ ఇచ్చిన ఆయన వస్తే గానీ అసలు కారణం తెలియదు అన్నారు. కాకులు ప్రవేశానికి కారణాలు ఏమైనా టౌన్లో ఉన్న జనాలు తండోపతండాలుగా ఆ ఇంటికి రావటం, కిటికీలోంచి కాకులు దూరి మళ్లీ వస్తూ వెళ్లి ఉండటం చూసి ఇంటికి వచ్చి తలస్నానం చేయటమే కాకుండా కొంతమంది గుళ్లకు వెళ్లి నవగ్రహ పూజలు కూడా చేయించుకున్నారు. 3 రోజుల కల్లా కాకులు వచ్చే అరిష్టం ఇరుగు పొరుగు వాళ్లకు కూడా పాకవచ్చు అనే పుకారు బయలుదేరడంతో వాళ్ళు గాబరాగా ఇంటి యజమాని కోసం ప్రయత్నించారు. అతను వేరే ఊళ్ళో ఉండటం వల్ల అతని బంధువులను కలిసి ఫోన్ నెంబర్ తీసుకుని రప్పించారు. ఈ ఛానల్ టౌన్లో మాత్రమే వచ్చే లోకల్ నెట్వర్క్ కనుక ఇతర ఊళ్ళలోకి వార్త పెద్దగా పాకలేదు. ఇంటి యజమానితో నాకు కాస్త ముఖపరిచయం ఉంది. 3 ఏళ్ల క్రితం వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లో బీటెక్ జాయిన్ అయినప్పుడు అదే కాలేజీలో నా మిత్రుడు లెక్చరర్ కావడంతో అప్పుడు ఒకసారి నన్ను కలిశాడు. కానీ ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకునే పరిచయం లేదు. ఆయన వచ్చిన రోజు నేను కూడా ఆయన ఇంటికి వెళ్ళాను. అతడి ఇంటికి రాగానే వచ్చిన ఇరుగు పొరుగు వారంతా అతడినే దోషిలా చూస్తూ, ఏమండి, ఇంట్లో అద్దెకు దిగేవారి గురించి కొంచెం కూడా చూసుకోవద్దు, అతడి శని మాకు చుట్టుకుంటే ఎవరు బాధ్యులు, వెంటనే అతన్ని ఖాళీ చేయించి ఇంటికి శాంతి జరపండి అని నిలదీశారు. ఏమండి, నన్ను ఆయన ఫోన్లో సంప్రదించాడు. అతడు చేసే ఉద్యోగం విని నా బ్యాంక్ అకౌంట్లో అడ్వాన్స్ తీసుకుని అతనికి తాళం ఇప్పించాను. అయినా ఇంట్లోకి అద్దెకు వచ్చేవాళ్ళు జాతకాలు వాళ్ళు పెట్టే తద్దినాలు అడిగి ఇస్తారా? మీ ఇళ్లలో ఈ అద్దెకు ఉన్న వాళ్ళని మీరు ఈ వివరాలు అడిగారా అంటూ ఇరుగు పొరుగుల నోళ్లు మూయించాడు. కానీ ఈ కాకులు దూరటం, దానికి పండితులు చెప్తున్న భాష్యాలు అతనికి భయంగానే ఉన్నాయి. ఇరుగు పొరుగు వారి సలహా ప్రకారం తాళం పగలగొడితే అది చాలా తప్పు. పైగా అద్దెకి ఆయన వచ్చినప్పుడు తెచ్చుకున్న బ్యాగు, సూట్ కేసు లోపలే ఉన్నాయంట. ఆయన కొంచెం పక్కకు వచ్చాక నేను, మాస్టారు, ఏది ఏమైనా అద్దెకి దిగిన అతడు మీరు కూడా గౌరవప్రదమైన ఉద్యోగాలు చేస్తున్నారు. మీ ఇరుగు పొరుగు వారి భయాలు, ఈ పండిత భాష్యాలు ఎక్కువ సీరియస్గా తీసుకోకండి. మానవ సంబంధాలు ముఖ్యం కనుక అతడు లారీ సామాన్తో వచ్చినప్పుడు ముందు ఇంట్లో దిగనివ్వండి. అతడు తాళం తీశాక కాకులు దూరడానికి అసలు కారణం తెలియవచ్చు. అప్పుడు అవసరమైతే తాపీగా మాట్లాడవచ్చు. ఈ లోపల మీరు అతడితో పరుషంగా మాట్లాడకండి అని సలహా ఇచ్చాను. వెంటనే అద్దెకి దిగిన ఆయనకు ఫోన్ చేశాడు. Out of coverage area. అప్పుడు ఫోన్ మరోసారి చూసుకున్నాడు. 2 రోజుల క్రితం ఆయన దగ్గర నుంచి వచ్చిన మెసేజ్ ఉంది. రేపు ఉదయానికల్లా ఆయన లారీ సామాన్తో వెనకే టాక్సీలో కుటుంబంతో సహా రాబోతున్నట్టు ఉంది. బంధువుల ఇంటికి వెళ్ళబోతే వాళ్ళు కూడా ఈయన్ని ఇంట్లో ఉంచుకున్నందుకు భయపడుతున్నట్టు తెలిసింది. లాడ్జిలో దిగాడు. మా ఇంటికి రమ్మనేంత వ్యక్తిగత సాన్నిహిత్యం లేదు. మర్నాడు ఉదయం 10 గంటలకు అద్దెకున్న ఆయన తన లారీ సామాన్లతో ఆ వెనక కారులో కుటుంబంతో ఈ వీధిలో దిగేసరికి తాను దిగబోయే ఇంటి ముందు కనీసం 100 మంది గుమిగూడి ఉన్నారు. ఇంటి యజమాని నన్ను కూడా ఉండమనడంతో నేను కూడా వెళ్ళాను. టాక్సీ దిగిన ఆయన ఈ గుంపును చూసి ఆశ్చర్యపోయి అందరినీ తప్పించుకుని తాళం తీయబోతూ ఉంటే అప్పుడు ఇంటి యజమాని వచ్చి తనని తాను పరిచయం చేసుకుని ఏం చెప్పాలో ఆలోచిస్తూ ఉండగానే ఇరుగు పొరుగు వారు గట్టిగా, ఏమండి పెద్ద మనిషి, మీ పక్కన మేము ఉండాలా వద్దా అని అడిగారు.
ఆయన కంగారు పడిపోయాడు. అయ్యో, నేనేమైనా టీవీ ఆన్ చేసి మర్చిపోయి వెళ్ళానా? లేక మా ఇంట్లో గీస్ లీక్ అవుతుందా? అసలు ఈ లోపల ఏ సామాన్లు లేవు కదా అన్నాడు. అప్పటికే గుమిగూడిన అతడు అందరూ దోషిగా తీర్మానించేశారు. అదే గుంపులో టీవీ ఛానళ్లు వాళ్ళు, హేతువాదులు కూడా ఉండటం వల్ల గుంపు సంయమనం పాటిస్తూ ఉంది. మీ జాతకంలో ఏలినాటి శని దోషం ఉంటే అది మీ దగ్గరే ఉంచుకోండి, మా పక్కింట్లో దిగి మాకు అంటించకండి అన్నాడు పొరుగాయన. నా జాతకం నేను ఎప్పుడు చూపించుకోలేదు. నా పుట్టిన తేదీ వివరాలు మీరెప్పుడు తెలుసుకున్నారు? ఎలా చూపించారు? ఎవరికి చూపించారు అని అడిగాడు. నేను వారించడం వల్ల ఇంటి యజమాని మాట్లాడకుండా ఆగిపోయాడు. మీరు అడ్వాన్స్ ఇచ్చాక ఈ ఇంటికి పట్టిన అరిష్టం కన్నా ఇంకేం రుజువు కావాలి? పొరుగాయన అడిగాడు. రాత్రంతా ప్రయాణం చేసి వచ్చాడేమో, ఆయనకి ఏమీ అర్థం కావట్లేదు. అప్పుడు టీవీ ఛానల్ వాళ్ళని చూసి, మీరెందుకు వచ్చారు? అరిష్టం ఏమిటి అని అడిగాడు. టీవీ ఛానల్ రిపోర్టర్ విషయం చెప్పాడు. అంతా విని నవ్వేసి, ఓ అదా, నేను బ్యాగు సూట్ కేసుతో వచ్చి ఈ ఇంట్లో సామాన్లు లేకుండా ఇక్కడ వారం రోజులు ఉన్నాను కదా. ఊరెళ్ళే గంట ముందు పెరట్లో చెట్టు మీద నుంచి ఒక కాకి గూడు పడింది. అందులో చూస్తే రెక్కలు వచ్చి రాని కాకి పిల్లలు 3 ఉన్నాయి. పక్షి పిల్లలు గూటితో పాటు పడడం వల్ల, నేరుగా కింద పడకపోవటం వల్ల చనిపోలేదు. కానీ దెబ్బలు తగిలి నొప్పితో అరుస్తున్నాయి. చిన్న చిన్న రెక్కలు టప్టపా కొట్టుకుంటూ నొప్పి చేసిన కాళ్లతో విలవిలలాడుతూ నిలబడలేకపోతున్నాయి. ఆ టైంలో బహుశా పెద్ద పక్షులు మేతకు వెళ్ళటానికి వెళ్ళి ఉంటాయి. అలా వదిలేస్తే కుక్కలో పిల్లులో ఈ పిల్లలను తినేస్తాయి. ఎలాగో వంటిల్లు ఖాళీయే కదా అని ఆ గూడుని పిల్లలతో సహా తెచ్చి వంటింట్లో నేల మీద పెట్టాను. పక్కనే ఒక టబ్బులో నీళ్లు, ప్లేట్లో 1 కేజీ బియ్యం కూడా పెట్టి తల్లి పక్షి వెతుక్కోగలిగితే రావటానికి వీలుగా కిటికీ తలుపు తీసి పెట్టి నేను ఊరు వెళ్ళిపోయాను. ఆ కాకులు వాటి పిల్లలను చూసుకునేందుకు వచ్చి వెళ్ళి ఉంటాయి. హేతువాదులు వెంటనే మేము